స్వాగతం అండి. ఆహా, ఎంతటి అదృష్టం! సింహరాశి వారికి రవి మరొక అవకాశం ఇవ్వబోతున్నారు. దెబ్బకు ఈ రాశి వారి లైఫ్ సెటిల్ అవ్వబోతోంది. పదిహేడేళ్ల నుండి పడ్డ కష్టాలకు ఈ సమయంలో విముక్తి లభించనుంది. ఈ సమయం మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా మారనుంది. అయితే ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏమిటి? మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మారుతున్న గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం వల్ల ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అన్ని రంగాల్లోనూ విజయాన్ని సాధించబోతున్నారు. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి పని కూడా ఎంతో దిగ్విజయంగా పూర్తవుతుంది. అంతేకాకుండా పదిహేడేళ్ల పాటు మీరు పడ్డ కష్టాలకు ఈ సమయంలో విముక్తి లభించనుంది. ఇక నుండి మీకు అన్ని మంచి రోజులే. ఇంతకాలం మీరు అనుభవించిన రుణ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, దాంపత్య సమస్యలు, ఇలా అన్ని రకాల సమస్యలకు కూడా విముక్తి లభిస్తుంది. మీ జీవితం ఎంతో ఆనందంగా, సుఖ సంతోషాలతో ముందుకు సాగుతుంది. ఈ సమయంలో కుటుంబ విషయాలలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయితే అవి అతి తక్కువ సమయంలోనే సర్దుకుంటాయి. ఈ రాశి వారు ఈ సమయంలో తమ బంధువుల అవసరం కొరకు ధనాన్ని సర్దుబాటు చేస్తారు. ఈ సమయంలో సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల, గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నవారి వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వారి ద్వారా మీరు ఎదుర్కొనే సమస్యలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తాయి. కొన్ని కొన్ని సందర్భాలలో మీరు తీసుకునే ఏకపక్ష నిర్ణయాల ద్వారా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఏమైనా సరే ముఖ్యమైన విషయాల్లో నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీ తోటి వారిని సంప్రదించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అలాగే వ్యాపార పరంగా ఈ రాశి వారికి ఈ సమయం చాలా సానుకూలంగా ఉంది అని చెప్పొచ్చు. మీ అంచనాల ప్రకారం మీ వ్యాపారం అభివృద్ధి బాటలో ముందుకు సాగుతుంది. అయితే సక్రమంగా సాగుతున్న వ్యాపారంలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులను గురి తెచ్చుకోవద్దు. అందువల్ల ఏదైనా కొత్తగా ప్రయత్నించినప్పుడు అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఆలోచించుకుని ప్రణాళిక ప్రకారం ప్రారంభించడం ద్వారా ఎలాంటి నష్టాలు లేకుండా వ్యాపారాన్ని ముందుకు సాగించవచ్చు. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీరు చేసే వ్యాపారం అతి తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి ప్రారంభించడం ద్వారా ప్రారంభంలోనే వ్యాపారం ఏ విధంగా సాగుతుందో మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా వ్యాపారాన్ని ముందుకు నడిపించాలో లేదో విరమించుకోవాలో మీకు మీరుగా నిర్ణయం తీసుకుంటారు. ఇక విద్యార్థులకు ఈ సమయం మధ్యమ ఫలితాలను ఇవ్వనుంది. ఈ సమయంలో మీరు చదువు పట్ల ఆసక్తి చూపించినప్పటికీ కూడా ఆశించిన మేర ఫలితాలను పొందలేరు. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులు మీ ప్రయత్న సాధన కోసం మరింత కృషి చేయాల్సి ఉంటుంది. విదేశాల్లో విద్యను అభ్యసించేవారు అక్కడే మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఉన్నత ఉద్యోగాల కోసం, ఉన్నత వ్యాపారాల కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు మరికొంత సమయం వేచి ఉండాల్సి ఉంటుంది.
ఆర్థిక పరంగా ఇది మీకు అనుకూలమైన సమయం. ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న రుణ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఈ రాశి ఇన్వెస్టర్స్ తాము ఇన్వెస్ట్ చేసిన ప్రతి రంగంలో కూడా లాభాలని పొందుతారు. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు ఈ సమయంలో మిమ్మల్ని మంచి దారిలో నడిపిస్తాయి. ఏ రంగంలోనైనా మీరు పోటీ లేని విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ఇలా అన్ని రంగాల్లో కూడా ఇతరుల ఎత్తును చిత్తు చేయగల సామర్థ్యాన్ని మీరు కలిగి ఉంటారు. మీ హస్తవాసి మంచిది అనే పేరును కూడా పొందుతారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలో తాము చేస్తున్న పనిలో ఒత్తిడి తగ్గి అనుకున్న పని సకాలంలో పూర్తవ్వడమే కాకుండా మీ తదుపరి టాస్క్కు ఇది ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ సమయంలో ఉద్యోగంలో మీకు ఎదురయ్యే ప్రతి సవాలు కూడా ఎంతో సునాయాసంగా ఎదుర్కొంటారు. అంతేకాకుండా మీ యొక్క సామర్థ్యానికి, తెలివితేటలకు తన గుర్తింపును పొందుతారు. ఈ సమయంలో పై అధికారుల ప్రశంసలతో పాటు మీ ద్వారా మీరు పనిచేస్తున్న సంస్థకు మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీ శత్రువర్గం పైన విజయం సాధిస్తారు. వారి వల్ల కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు మధ్యమ ఫలితాలను ఇవ్వనుంది. దీర్ఘకాల అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించినప్పటికీ కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. తలపోటు, నరాల సంబంధిత బలహీనతల కారణంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే యోగా, వ్యాయామం చేయడం, మంచి ఆహారపు అలవాట్లు కలిగి ఉండడం, ఆరోగ్య నియమాలను పాటిస్తూ ఉండడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలనైనా సరే అతి సులభంగా ఎదుర్కోగలరు. ఈ సమయంలో మీ తండ్రి గారి అనారోగ్య పరిస్థితి మిమ్మల్ని మానసికంగా బాధిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి చిన్న పిల్లలకు వాతావరణ మార్పుల కారణంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అందువల్ల తల్లిదండ్రులు చిన్న పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వారికి సరైన పోషకాహారాన్ని ఇవ్వడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రాశి వారు ఈ సమయంలో గృహ నిర్మాణ పనులను వేగవంతం చేస్తారు. వీరు ఎంతో కాలంగా వాయిదా వేస్తున్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. వివాహం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి సకాలంలో వివాహ సంబంధాలు కుదురుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు లభిస్తాయి. ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో పొందే మీ సంతానం ద్వారా మీరు భవిష్యత్తులో ఎన్నో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. భార్యాభర్తల మధ్య ఈ సమయంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడం, ఆమె అభిప్రాయాలను గౌరవించడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా మీ మధ్య ఉన్న తగాదాలన్నీ తొలగిపోయి ప్రేమాభిమానాలు వెల్లివిరుస్తాయి. తద్వారా మీ దాంపత్య జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆనందంగా ముందుకు సాగుతుంది. ఈ రాశి వారు ఈ సమయంలో డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది.
దూర ప్రయాణాలు చేసేవారు మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో మీకు చొర భయం అధికంగా ఉండడం వల్ల ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా మీ విలువైన వస్తువులు పోగొట్టుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఇతర ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు విలువైన వస్తువులను తీసుకెళ్లకుండా సేఫ్టీ ప్లేస్లో ఉంచుకోవడం మంచిది. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే కుబేర కంకణ ధారణ, అలాగే కాలభైరవ స్తోత్రం పారాయణం చేయడం ఇవి మీకు మేలు చేస్తాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ఈ రాశి వారు ఆ ఇబ్బందుల నుండి బయటపడడానికి ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నీటిలో చిటికెడు కుంకుమ కలిపి సూర్య భగవానుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. తూర్పు వైపున తిరిగి సూర్య భగవానుడిని చూసి ఆర్ఘ్యాన్ని సమర్పించి మనస్ఫూర్తిగా సూర్యుణ్ణి పూజిస్తే వారి జాతకంలో సూర్యుడు బలపడతాడు. తద్వారా ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి శుక్రవారం రోజున లక్ష్మీదేవి సమేతంగా శుక్రదేవుణ్ణి పూజించడం వల్ల సంతోషం, శ్రేయస్సు, సంపదలు లభిస్తాయి. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం మీరు చేయాల్సిన పరిహారాలు చూసుకున్నట్లయితే పేదలకు దుప్పట్లు, రగ్గులు దానం చేయాలి. మీకు తోచినంతలో అనాథలకు అన్నదానం చేయడం ద్వారా మేలు జరుగుతుంది. శివాలయంలో ఆవ నూనె దానంగా ఇవ్వడం వల్ల శనిదేవుని అనుగ్రహాన్ని పొందుతారు. ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి పొందాలంటే బుధవారం నాడు వినాయకుడికి కుంకుమను సమర్పించాలి. ఇంటి ప్రధాన ద్వారానికి పసుపుతో పాటు కుంకుమను పూసి పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఆనందము మరియు శ్రేయస్సు వెల్లివిరుస్తాయి. శుక్రవారం నాడు తమలపాకు, రాగి నాణ్యం మీ చేతిలో తీసుకుని లక్ష్మీదేవిని ధ్యానించిన తరువాత ఈ రెండు వస్తువులను మీ పర్సులో ఉంచుకొని ఎప్పుడూ ధనధాన్యాలకు లోటు ఉండకుండా చూసుకోండి. సో చూశారు కదండి, సింహరాశి వారి జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏమిటి, పదిహేడేళ్ల నుండి పడ్డ కష్టాలకు విముక్తి ఎలా లభించనుంది, ఈ సమయం మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా ఏ విధంగా మారనుంది, ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది.